హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కొబ్బరి పాలతో కమ్మగా పులావ్ రైస్ ఎలా చేయాలో చూద్దాం రండి. నేను ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో షాజీరా, మసాలా దినుసులు ఉంటాయి కదండి, బగారాకు వాడే లవంగం, జాజికాయ అవి వేసుకున్నానండి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి చీల్చి వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని మగ్గడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే బిర్యానీ ఆకు ఇది కూడా వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆలోపు నేను కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాను అండి పూర్తిగా. దాన్ని మిక్సీ పట్టి ఇలా పాలు కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం పొయ్యి మీద ఉన్న ఉల్లిపాయలు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి వేయించుకున్నాం కదండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అయితే ఈ రైస్ చాలా కమ్మగా బాగుంటుందండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇందులో పుదీనా కూడా నేను యాడ్ చేసుకున్నానండి. ఇవన్నీ ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఈలోపు నేను 3 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నానండి. ఇవి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదండి, ఆ కొబ్బరి పాలునే మనం ఎసురుగా తీసుకోవాలన్నమాట. ఉప్పు నేను ఆల్రెడీ కూరలో వేసుకున్నాను కాబట్టి కొంచెం చూసి వేసుకున్నానండి. 3 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి నేను 6 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. కానీ చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి ఈ రైస్. పాయా పులుసుతో తీసుకుంటున్నాను అనమాట ఈరోజు నేనైతే. కానీ చికెన్ కానీ ఇంకా మటన్లోకైనా సరే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుందండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఈ ఎసరు మంచిగా మరిగి మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, అవి మనం యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుందండి రైస్ అయితే, అంత బాగుంటుందన్నమాట. మా పిల్లలు ఏ కర్రీలోకైనా ఇలా చేస్తే ఇష్టంగా తింటారనమాట, నాన్ వెజ్ కర్రీలలోకి. ఇప్పుడు రైస్ వేసాక ఒకసారి తిప్పేసి కొంచెం అంటే కొంచెం 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా ఇప్పుడు చూసారు కదా, అన్నం ఎంత పొడి పొడిగా ఎలా రెడీ అయిపోయిందో చూసారు కదండి. అసలు అన్నం అంతా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. కాబట్టి నేను పాయ పులుసుతో సర్వ్ చేశానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారు కదండి, ఎంతో యమ్మీగా స్పైసీగా ఉండే పాయ పులుసుతో కొబ్బరి రవ్వల అన్నం.